మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి నమస్తే ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్తం న్యూమరాలజిస్ట్ జయప్రద గారు మనతో ఉన్నారు సో మేడంతో నమస్కారం నమస్తే అక్టోబర్ మాసం విశేషంగా సింహరాశి వారికి ఏ విధంగా ఉంటుంది దివాళీ ఉంది మనకి విజయదశమి ఉంది సో ఏ విధంగా ఫలితాలు ఉండబోతున్నాయి ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి సింహరాశి వాళ్ళకి ద్వితీయ స్థానంలో సుఖుడు దానివల్ల ఏంటంటే ధన ధన ఆదాయం బాగుంటుంది అదే ఇంట్లో సుఖము సంతోషం కలుగుతాయి ధనస్థానంలో శుకుడు ఉండడం వల్ల ఏంటి ఎప్పుడైతే శుభగ్రహాలు ధనస్థానంలో ఉన్నాయో మనకు కావాల్సిన సుఖాలు ఆనందాలు కామ్యార్థాలు ఏవైతే ఉన్నాయో కోరికలు ఆ కోరికలన్నీ తీరే అవకాశం ఎక్కువగా ఉంటుంది సో ఏ కోరికలు ఉన్నాయి ఇంటికి సంబంధించిన అలంకరణమైన వస్తువులు ఇల్లు స్థలాలు భూములు ఏవైనా కొనుక్కోవాలి అనుకుంటే ఇవన్నీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇది సుఖుడు ఇచ్చే ఫలితాలు ఏంటంటే ప్రతి విషయం కోరికని తీర్చడమే ఆయన పని ఏదైతే కోరిక ఉందో అది అది ఏ కోరికైనా కావచ్చు అది మంచిదవచ్చు చెడుదవచ్చు ఆయన అని తీరుస్తారు సరే వల్ల మనం మన దగ్గర ఉండాల్సిన విషయం ఏంటంటే అది మంచిగానే కోరుకోవాలి చెడు కోరుకోకూడదు ఏది ఏ ఫలితం ఇస్తారో ఆ ఫలితం అనుభవించాలి దాని దగ్గర ప్రారంభంగా అనుభవించాలి ఇది సింహరాశి వాళ్ళకి ఈ మాసంలో వీళ్ళకి ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగాలు వచ్చే అవకాశం కానీ తర్వాత వ్యాపారాల అభివృద్ధి కోసం కాబట్టి ఆ వ్యాపారం అభివృద్ధి అవడానికి ఒక పార్ట్నర్ దొరకడం కానీ వాళ్ళతో వాళ్ళ దొరుకుగా వీళ్ళు ముందుకు వెళ్ళడం కానీ ఇవన్నీ కూడా శుక్కుడు ఒక ఫలితాలు అనమాట ఇక రవి ఇచ్చే ఫలితాలు ఏంటంటే కాస్తంత పరుషంగా మాట్లాడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ధనాదాయాల విషయంలో లోపాలు ఉన్నాయి వీళ్ళకి అంటే విపరీతంగా ఖర్చులు విపరీతంగా ఖర్చు పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది పరుషంగా మాట్లాడడం అంటే కోపంగా మాట్లాడడం ఆవేశంగా మాట్లాడడం అహంకారంగా మాట్లాడడం ఇవన్నీ కూడా పరుషం కింద వస్తుంది ఈ పరుషంగా మాట్లాడే విధానం ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి ఈ విధానం వల్ల వీళ్ళకి ఏంటంటే కాస్తంత బంధువులతో కానీ స్నేహితులతో మాట్లాడితే వాళ్ళు కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇక కుచిర్చే ఫలితాలు ఏంటంటే ఎప్పుడో విడిపోయిన సంబంధాలు బంధాలు ఏవైతే ఉన్నాయో కలిసే అవకాశం అక్కచెల్ల మధ్యన అనురాగం కానీ అందమైన మధ్యన అనుబంధం కానీ ఇవన్నీ పెరిగే అవకాశం ఎక్కువగా కుచరించే ఫలితాలు ఇక బుధుడిచ్చే ఫలితాలు ఏంటంటే వీళ్ళకి ఆలోచన రహితంగా ఏ పనైనా చేస్తుంటే వీళ్ళు దాన్ని ఒక క్రమశిక్షణలో చేస్తారు ఇప్పుడు ఆలోచించి అది ఇది ఇలా చేయాలి ఇది ఇలా చేస్తాం ఇది ఇలా చేసుకుందాం అని చెప్పి ప్లానింగ్ ప్రకారం చేస్తారు ఇది ఒక బుధులు ఇచ్చే ఫలితాలు ఇది ఈ నాలుగు గృహాలు ఇచ్చిన ఫలితాల్లో మనం తీసుకోగలితే సింహరాశిలో కేతు ఉండడం వల్ల ఏ ఒక్క ఫలితాలని వీరు అనుభవించలేరు ఏ ఒక్క ఆనందాన్ని అనుభవించలేదు ఇది మీకు సంతోషం ఇస్తుంది అంటే అవునా మాకు తెలియట్లేదు ఆ విషయం అంటారు ఇది ఎందుకు జరుగుతుంది అంటే కేతు రాహు కేతు ఇద్దరు ఇంపాక్ట్ ఉంటుంది అలాగే గ్రహణం ఒక ఇంపాక్ట్ ఉంటుంది ఈ గ్రహణం ఒక ఇంపాక్ట్ వల్ల ఒక ఏ ఒక కోరికని ఒక ఆనందాన్ని అది శారీరకంగాని మానసికంగా అనుభవించలేరు ఒక రకమైన ఆందోళనని భయాన్ని ఏమో ఏమవుతుందో అసలు మాకు ఈ జీవితం ఎందుకు ఈ జీవితంలో మేము ఎందుకున్నాం ఎందుకు ఏదో చేస్తున్నాం అని ఏదో ఒక రకమైన వేదాంతాన్ని మాట్లాడుతూ వేదాంతంగా ఉండడం వల్ల ఇది జరుగుతుంది రెండోది ఏంటి పరుషంగా మాట్లాడడం మొండిగా మాట్లాడడం అహంకారంగా మాట్లాడడం లేకపోతే అవుతుంది అనడం ఇవి జరుగుతుంది ఈ రెండు కూడా ప్రమాదకరమైంది సింహరాశి వారికి ఈ మాసంలో వీళ్ళకి ఈ ఉండే ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి అయితే దీంట్లో ఎవరెవరికి లాభం అనుకుంటే ఉద్యోగస్తులకి కొత్త ఉద్యోగాలు ఉద్యోగం పదవి రావడం కానీ యోగం అదకంగా మంచిది వ్యాపారాల్లో ముందుకు వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంది అది మంచి విశేషమే విద్యార్థులకి మెయిన్ విద్యార్థి జా జా జాగ్రత్త చదువుకోకపోతే వాళ్ళ అహంకారంగా నాకు వచ్చేసింది అనుకుంటే వాళ్ళకి వెళ్ళాక మర్చి మొత్తం మర్చిపోతారు ఏం రాయలేరు విద్యార్థులకి కాస్తంత గడ్డుకాలం తర్వాత పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అసంత ఇబ్బంది పడే అవకాశం ఎందుకంటే వీళ్ళకి అనారోగ్య సమస్య ఆరోగ్యం విషయంలో కాస్తంత ఇబ్బందులు కాస్త ఎలాంటి ఇబ్బంది పడుతుందో చెప్పలేము రకరకాలైన ఇబ్బందులు ఏదైతే గ్రహణం ఇంక ఇంపాక్ట్ వాళ్ళ మీద ఒక ఆరు నెలలు ఉంటుంది ఈ ఆరు నెలల్లో వీళ్ళకి ఎటువంటి ప్రమాదం జరుగుతుంది ఏం జరుగుతుందని చెప్పలేం సో ముఖ్యంగా వాహనాలు నడిపేటప్పుడు వాహనాల్లో ప్రయాణం చేసేటప్పుడు ప్రయాణాల్లో ఒక మంచి శుభ సంగనాలు చూసుకొని బయటికి వెళ్ళడము ఇంట్లో ఉండేటప్పుడు జాగ్రత్తగా ఉండడము ఇవన్నీ చూసుకోవాలి ఇంట్లో చిన్న చిన్న పనులు చేసినప్పుడు కూడా జస్ట్ కాలు జాలి స్లిప్ అయితే కూడా ఒక కాళ్ళు ఫ్రాక్చర్ అవ్వడము చేయి ఫ్రాక్చర్ అవ్వడము గట్టి దెబ్బ తగలడము ఇవి జరిగే అవకాశం ఎక్కువగా ఉంది సో దీని విషయంలో ఇంట్లో కానీ బయట కానీ ఎప్పుడైనా సరే చూసుకొని కాస్త మాట్లాడే విధానం ఆచరించుకొని ఉండడం చాలా మంచి ఉత్తమమైన ఫలితాలు ఇది వీళ్ళకి చేసుకోవాల్సిన పరిహారాలు గృహయోగం అనేది వీళ్ళకి ఈ మాసంలో ఉంది కనుక ఇల్లు కట్టేటప్పుడు ఇల్లు కొనేటప్పుడు కాస్తంతా వీళ్ళ జన్మజాతకాన్ని పరిశీలించి చేసుకొని కొనుక్కోవాలి ఎందుకంటే యోగం ఉంది ఒక్కొక్కసారి జాతకంలో యోగం ఎలా ఉంది చూసుకోవాలి గ్రహణం ఒక ఇంపాక్ట్ ఏంటంటే ఏదో ఒక మాయలో పడేసి మనం మోసం చేస్తుంది ఒకసారి ఇల్లు కొనేటప్పుడు అది మంచిది వాసు ప్రకారం కాకపోవచ్చు లేకపోతే ఇల్లు బాగున్నప్పటికీ దానికి అధిక లోను అధికంగా డబ్బు పెట్టాల్సి వచ్చే అవకాశం ఉండొచ్చు మనం కొనుక్కునే బడ్జెట్ కన్నా అధిక బడ్జెట్ ఉన్నది మనకు నచ్చి అదే తీసుకుందాం ఆ పల్లెల్లో కష్టపడే దాన్ని సంపాదించుకుందాం అని అనుకోవచ్చు ఇవి ఇవి ఇలాంటివన్నీ ఏవైనా చేయాలనుకుంటే ఖచ్చితంగా మీ జాతకాన్ని చూసుకోవాలి నా జాతకంలో గృహయోగం ఇప్పుడు ఉందా ఈ యోగంలో నేను కొనుక్కోవచ్చా లేదా ధన యోగం ఉందా ఇప్పుడు నేను తీసుకోవచ్చా లేదా ఈ అప్పు చేస్తే మళ్ళీ తీర్చే అవకాశం ఉందా కొంతమంది జాతకాల్లో అప్పు చేస్తే తీరదు వాళ్ళకి అప్పు పుడుతుంది వాళ్ళకి కానీ అప్పు వాళ్ళు ఎప్పటికీ జన్మ తీర్చిన వాళ్ళు అలాంటి యోగంగా ఉంటుంది సో అలాంటి యోగం ఉన్నవాళ్ళు అప్పు చేసి ఏ పని చేయకూడదు అందుకే ఈ జన్మలో వాళ్ళు అప్పు చేశారు కనుక ఈ జాతకాన్ని చూపించుకొని ముందుకు వెళ్ళాలి ఇది వీళ్ళు ముఖ్యంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఈ మాసంలో వీళ్ళు తీసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటే పరమేశ్వరుని ఎక్కువ ఆరాధించడం శివాయ గురువైనమహ అని మంత్రాన్ని ఎక్కువ చేయడం శివాయ గురువైనమహ శివాయ అని చెప్పేసి ఎక్కువగా మంత్రం చేయడం అభిషేకాలు చేయడం శివ సోమవారం శివాలయానికి అభిషేకాలు చేయించుకోవడం ఇది ముఖ్యంగా ఇంట్లో ఎవరికైనా అనారోగ్య సమస్య ఉన్నా ఆర్థిక పరమైన సమస్య ఉన్నా ఇంట్లో ఒకసారి రుద్రాభిషేకం చేయించుకోవడం అలాగే మన దీపావళి అమ్మావాస్ వస్తుంది కనుక దీపావళి రోజున చక్కగా అమ్మవారికి పుష్పాలతో జాజి పూలతో కానీ మల్లె పూలతో కానీ లక్ష్మీ అమ్మవారిని ఆరాధించడం ఇవి చేస్తూ ఉంటే వీళ్ళకి మంచి ఫలితాలు సత్ఫలితాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ మాసంలో వీళ్ళు చేసు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే డబ్బు ఇచ్చేటప్పుడు ఈ డబ్బు మళ్ళీ తిరిగి నాకు వందత్తులుగా రావాలి నాకు తిరిగి మళ్ళీ రావాలి మళ్ళీ రావాలి అనుకుంటూ ఒక మేనిఫెస్ట్ చేస్తే ఇవ్వాలి ఎందుకంటే ఇచ్చిన డబ్బు ఇచ్చేటప్పుడు వాళ్ళైపోతాయి అది ఒక ప్రమాదం ఉంది వాళ్ళకి అందుకే ప్రతిదీ ఇలా అనుకుంటూ చేస్తే మంచి ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి ఇది సింహరాశి వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇప్పుడే మనం చెప్పు అన్ని కూడా గోచార ఒక ఫలితాలు గోచారంలో జరిగే ఏదైతే గ్రహస్థితి ఉందో ఇది చెప్తున్నాం పర్సనల్ జాతకాల్లో చూసుకొని సో ఆ యోగం ఉంటే కదా తీసుకోవచ్చు ఈ గోచార ఫలితాలకి పర్సనల్ జాతకానికి డిఫరెన్స్ ఏంటంటే జాతకంలో యోగాలు బాగున్నప్పుడు ఇవేమి మీకేం అనిపించాం మీ జాతకంలో యోగం బాగున్నప్పుడు ఈ ఫలితాలు మీకు కాస్త మంచిగా కనిపిస్తాయి ఇది ముఖ్యం ఓవరాల్గా ఈ రాశి వాళ్ళందరూ కూడా ఈ నెల ఏ విధంగా ఉంటుంది ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి చాలా బాగా గురించారు ధన్యవాదాలు నమస్తే శ్రీమాత